హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం శిల్పారామం చూడ్డానికి వెళ్తున్నాం. నేను సంక్రాంతి తెల్లవారి కనుమ రోజు హైదరాబాద్ వెళ్ళిన. అయితే వెళ్ళిన తర్వాత ఇక నేను శిల్పారామం చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, వీలు కాలే. ఈరోజు చూద్దామని అనుకున్నా. ఇక శిల్పారామం వెళ్ళి మరి అక్కడ ఏదన్నా వీడియో తీసుకునే వీలైతే తీయడానికి ప్రయత్నం చేస్తా. ఇక చాలా రోజుల నుండి చూడాలని ఉండే అన్ని హ్యాండీక్రాఫ్ట్స్, ఇక చాలా స్టాల్స్ ఉంటాయి కదా, సంక్రాంతి టైంలో చూడాలి శిల్పారామం చూసేది ఉంటే. అయితే సంక్రాంతి పండుగ రోజే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక పండుగ అంటే మనం ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం ఉంటుంది కాబట్టి ఇక తెల్లవారి వెళ్దాం అనుకున్నాం. ఇక ఈరోజైతే మొత్తానికి వీలైంది, ఇక బయలుదేరినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంది అనేది మరి సాధ్యమైనంత వరకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా, చూద్దాం మరి. ఇక శిల్పారామం చాలాసార్లు సంక్రాంతి సంబరాలు అంటే మనకు శిల్పారామం చూపిస్తారు టీవీలో. ఇక అప్పుడు చాలాసార్లు చూసినా, కాకపోతే మనం ఒకసారి వెళ్ళి చూస్తే అది వేరే సంతోషం. మొత్తానికి రానైతే వచ్చినాం. ఇక ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్దాం. ఈచ్ వన్ సిక్స్టీ రూపీస్ ఉన్నట్టుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక్కడైతే ముందుగా వినాయకుడిని పెట్టిండ్రు. ఇక స్టాళ్ళు మనం నడుచుకుంటూ చూడాలి కాబట్టి ఇక కొంచెం టైం పడుతుంది, మెల్లమెల్లగా అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక నాకు తెలిసినంత వరకైతే శిల్పారామం చేతి వృత్తులు అంటే మనకు బట్టలే కావచ్చు, కుండలు, చెప్పులు, ఇక రకరకాల వస్తు సామాగ్రి అన్నీ హ్యాండీక్రాఫ్ట్స్ ఒక దగ్గర ఉండేది ఏరియా శిల్పారామం. చేతి వృత్తుల వారిని ప్రోత్సహించే ఒక సమూహం అనుకోవచ్చు తెలుగులో చెప్పాలంటే. ఇంకొకటి, ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా అన్నిటినీ ఒక దగ్గర చూసే వీలు, కొనుక్కోవడానికి వీలు కలిగిన ప్రదేశం అనుకోవచ్చు. అయితే దీనిలో మనకు ఇప్పుడు గ్రామీణ వాతావరణం లేకుండా అయిపోయింది. పల్లెటూరుకి వెళ్ళినా కానీ మనం మేము చిన్నప్పుడు చూసిన పరిస్థితులు కూడా ఇప్పుడు చూసే వీలు లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఊరికి వెళ్ళినామంటే అక్కడ కుండలు చేసేవాళ్ళు, వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు చేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు బట్టలు తీసుకొని వెళ్ళడం కనిపించేది. తర్వాత చేతి కర్ర పనులు చేసేవాళ్ళు, ఏ వృత్తి వాళ్ళు ఆ వృత్తి చేసుకుంటూ మనకు కనిపించేవాళ్ళు. వాళ్ళ ఇంటి ముందు కానీ ఆ ఒక ఏరియాలో కానీ అట్లా వడ్రంగి పని చేసే వాళ్ళు కనిపించేటోళ్ళు, కమ్మరి వాళ్ళు కనిపించేటోళ్ళు, ఇట్లా చేతి వృత్తులు ఏ వృత్తి వాళ్ళు ఏమేమి చేస్తారనేది మనకు కండ్లకు కట్టినట్టు ఆ ఊర్లో కనిపించేది. ఇప్పుడు పల్లెటూర్లు కూడా మారుతున్న సందర్భంగా మనం పల్లెటూరుకి వెళ్ళినా కానీ అక్కడ పాల ప్యాకెట్ కొనుక్కోవడమే ఉంటుంది, కూరగాయలు కూడా కొనుక్కోవడమే ఉంటుంది. తోటకి వెళ్ళి తెంపుకు రావడం అట్లా ఏమి ఉండలేదు. ఇక అందుకని పిల్లలందరికి కూడా ఈ మనం శిల్పారామం తీసుకెళ్తే అక్కడ చేతి వృత్తుల వారు ఎవరెవరు ఎట్లా చేస్తారు, వాళ్ళ వృత్తి ఎట్లా, వాళ్ళ విధానం ఎట్లా ఉంటుంది అనేది స్టాళ్ళు మంచిగా ఉన్నాయి. అవన్నీ కూడా భలే నచ్చినాయి నాకు. ఇక తర్వాత ఇట్లాంటి హ్యాండిక్రాఫ్ట్స్, పూసలు, దండలు, ఇక బొమ్మలు, తర్వాత ఇత్తడి ఇత్తడి ప్రతిమలు, ఇక చెప్పులు, చేతితోటి చేసే చెప్పులు కూడా ఉంటాయి కదా, రకరకాల అన్ని బట్టలు. బట్టలు అయితే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా చీరలు చూస్తాం కదా. తర్వాత కలంకారీ శారీస్, హ్యాండీ హ్యాండ్ పెయింట్స్ తోటి వేసేటి, తర్వాత కొన్ని ఏమో న్యాచురల్ కలర్స్ తోటి డైయింగ్ చేస్తారు శారీస్, చాలా కాస్ట్ ఉంటాయి అవి. తర్వాత శారీస్ కూడా చాలా వరకు వాళ్ళు వీవింగ్ చేసి తయారు చేసినవి, మిషనరీ శారీస్ కాకుండా వీవింగ్ చేసిన వాటిని ఇక్కడ పెడతారు ఎక్కువ స్టాళ్ళల్లో. ఇక అవన్నీ చూసినాం. ఇక్కడ కూడా ఇత్తడి పాత్రలు చాలా బాగా అనిపించినాయి. ఇది చిన్నది నేను పట్టుకొని చూసిన కదా, చాలా వెయిట్ ఉన్నది, కానీ రేటు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఇక మనం ఏ వస్తువైనా దాని నాణ్యత ప్రకారంగానే దానికి ఒక రేట్ అనేది నిర్ణయించబడి ఉంటుంది. మనకి ఎక్కువ రేటు ఉన్నదని అనిపిస్తుంది, అది సహజం. కాకపోతే మనం ఇట్లాంటి జనరల్గా బయట దొరకని మనకి ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి కావాలనుకుంటే ఎక్కువ రేట్ అయినా పెట్టి కొనుక్కోవాలి. అట్లా ఇట్లా స్పెషల్గా మనకు బయట ఎక్కడ పడితే అక్కడ దొరికేటి కాకుండా మనకు ఇక్కడైతే మంచిగా ఉన్నాయి. ఇక్కడ కృష్ణుని ప్రతిమ చూడండి ఎంత బాగుంది, బుద్ధి ఉంది, ఇవన్నీ కూడా చాలా నచ్చినాయి. ఇంకొకటి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కొన్ని వస్తువులు ఇక్కడ పెట్టుకోవాలా అట్లా ఆలోచన ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళు ఒకసారి శిల్పారామం వెళ్ళి రావాలి. ఇంకా కూడా వాటర్ ఫాల్స్ క్రియేట్ చేసిండ్రు రెండు ప్లేస్లల్లో, బోటింగ్ క్రియేట్ చేసిండ్రు అక్కడ. కొంచెం అంటే బోటింగ్ దగ్గర ఆల్రెడీ అదంతా ఏరియాలో ఒక బావి ఉండే, పాతకాలం బావి ఉంది అక్కడ, దాని చుట్టూరుగా కందకంలాగా తవ్వి చెరువులాగా తయారు చేసిండ్రు, అందులోనే బోటింగ్ నడుస్తుంది. తర్వాత ఇంకా మన పో పోషమ్మ బోనాలు ఎట్లా తీసుకెళ్తారు అవి పిక్చరైజేషన్ బొమ్మలతోటి, ఇవన్నీ కూడా కొన్ని ఉన్నట్టున్నాయి, నేను కొన్ని యాడ్ చేస్తా, అవి కూడా చూడండి. ఇంకా ఈ గుడిసెల్లాగా వేసిండ్రు కదా, అవి అయితే నాకు బాగా నచ్చింది. ఈ ఏరియా అయితే చాలా నచ్చింది. ఇంకా చామంతి పూలు ఎంత చక్కగా పెట్టిండ్రు చూడండి, చామంతి పూలు భలే అలంకరించిండ్రు. తర్వాత ఈ గుడిసెలు, తర్వాత అలుకు అంటే మన జాజుతోటి ముగ్గులు వేసిండ్రు, అవి ఆ ముగ్గులేసే విధానం భలే నచ్చింది. పాతకాలంలో మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగలకు వెళ్తే వాళ్ళు పండుగ రేపు అనగానే ఫస్ట్ అయితే పెండతోటి అలుక్కునేటోళ్ళు. తర్వాత మనం కూర్చుండే గద్దెలకు ఎర్రది జాజు అని దొరుకుతుంది, దాంతో అలికేటోళ్ళు. అలికిన తర్వాత ఈ తెల్లది సున్నం కావచ్చు, దాంతో బొట్లు పెట్టుకోవడం, ముగ్గులు దించుకోవడం అట్లాంటివి చేసేటోళ్ళు. ఇక మేము కూడా ముగ్గులు పెడదామని అనేటోళ్ళం అప్పుడప్పుడు. అట్లా అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఇక ఎంత పెద్ద విల్లాలు, ఎట్లాంటి కమర్షియల్ బిల్డింగులు చూసినా కానీ ఈ ముగ్గులేసిన గద్దెలు ఇట్లాంటివి చూడంగానే మనకు ఒక ఉత్సాహం అనిపిస్తుంది. నాకైతే భలే సంతోషం అనిపించింది. నాకు ఈ ఆ ఏరియా బాగా నచ్చింది. ఇక సాయంత్రం అయితే భరతనాట్యం అట్లా క్లాసికల్ డ్యాన్సెస్ కూడా అక్కడ చేస్తుండ్రు పిల్లలు. దానికోసం కూడా ముందుగా వాళ్ళు ఏమైనా రిజిస్టర్ చేసుకుంటారు కావచ్చు. వచ్చిన వాళ్ళందరూ ఫారినర్స్ కూడా ఉంటారు కాబట్టి అందరు చూస్తారు. ఇంకా ఇంకొకటి ఇప్పుడు నేను అన్నట్టుగా ఎవరెవరు ఎట్లాంటి వృత్తులు చేస్తారు, వాళ్ళు ఆ వృత్తికి సంబంధించిన ఆ సెటప్ ఎట్లుంటుంది అనేది అన్ని స్టాల్ పెట్టిండ్రు. భలే అనిపించింది. ఇంకా చూసినాం కొద్ది వరకు అయితే. నేను కొన్ని తీసినా కూడా అవి కూడా మీకు యాడ్ చేస్తా చూడండి. ఇంకా పిల్లలకు పండుగ సెలబ్రేషన్ ఎట్లా ఉంటుంది అనేది మొత్తం చూపించాలంటే మనం శిల్పారామం తీసుకెళ్తే ఆ పండుగ రోజు అక్కడ చూపించవచ్చు. ఎందుకంటే గంగిరెద్దుల వాళ్ళు, తర్వాత ఇంకా సంక్రాంతికి రకరకాల వాళ్ళు వచ్చేటోళ్ళు పాతకాలంలో, ఇప్పుడు వస్తలేరు. కానీ సంక్రాంతి పండుగ అంటేనే మనకు గంగిరెద్దులు, హరిదాసులు, తర్వాత పిట్టల దొర, తర్వాత ఇంకా కాటిపాపలోళ్ళని అట్లా రకరకాలు. ఇవన్నీ కూడా నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూసినాయి. అంతకుముందు మనకి ఇక్కడ పల్లెటూరు వాతావరణం లేదు. చాలా భయంకరమైన వేషం వేసుకొని కాటిపాపలోళ్ళు అని వస్తారు. ఆ వేషధారణ నేను చిన్నప్పుడు చూసింది ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటేనే వాళ్ళు ఎంత కష్టపడి వేసుకున్నారా అని అనిపిస్తుంది. అప్పుడేమో నాకు భయమే చూడలేకుంటే ఇంట్లోకి వెళ్ళిపోయినా. కానీ ఇప్పుడు అప్పటి సీన్ గుర్తుకు చేసుకుంటే వాళ్ళు ఆ వేషం వేసుకొని అంత వేసుకొని తిరిగేటోళ్ళు ఊర్లో అట్లా. అంటే ఎవరెవరు పాతకాలంలో వాళ్ళ తండ్రులు తాతల నుండి వస్తే అది వృత్తిని మళ్ళీ చేసేటోళ్ళు.
బోనాలు, తర్వాత ఈ స్టాళ్ళన్నీ కూడా చేతి వృత్తులకు సంబంధించినవి ఉన్నాయి ఇవన్నీ.
ఇప్పుడు అట్లా ఎవరు.
అంటే ఇప్పుడు పిల్లలకు మనకు
పెద్దమ్మలోళ్ళు.
అదే పోషమ్మ బోనాలు ఏంటి తెలుసు, వృత్తులకు సంబంధించినవి. కుండలు చేసే వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళు ఇల్లు ఎట్లుంటుంది, ఇప్పుడు పిల్లలకి తెలియదు కాబట్టి ఇట్లా అన్నీ. అదే చూడండి కుమ్మరోళ్ళ ఇల్లు ఎట్లుంటుంది, ఇవన్నీ పాతకాలమి. అదే పాతకాలంలో
అరే ఇగో మా మా అమ్మ గిట్ల అయినా నేను గిటు కూర్చుండి దింపుతుంటే ఇద్దరం.
వడ్లు బాగు చేయుట మరియు పిండి తయారు.
ఆమెను భలే తయారు చేసిండ్రు కదా నిజంగా మనుషుల లెక్కనే. అక్కడ పిల్లలు ఆడుకునుడు, పెద్ద మనిషి ఇట్లా కూర్చుండు, చేసేటోళ్ళది కూడా ఎంత తెలివి పా.
తాతయ్య కూర్చుంటే పిల్లలు ఆడుకుంటురు.
ఇవన్నీ మొత్తం అవే ఇక స్టాళ్ళు. అంతే అంతే.
లంబడోళ్ళు వ్యవసాయం చేసుడు.
అల్లకు పోవచ్చు మనం, సూపర్ ఉంటుంది లోపల.
ఏంలా ఏండ్లకు ఏడా పో పోదాంపా.
నిజంగా ఇల్లు లెక్క ఉంటుంది.
ఇక అన్నీ చూసుడే, ఇంకేంది, ఇవన్నీ చూసుకుంటే పోవుడే.
శివుడు పార్వతి పూజ చేస్తుంది. గిరిజన జీవన శైలి.
ఇల్లు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక చూడండి, మన సంక్రాంతి అప్పుడు గంగిరెద్దులు మొత్తం పిల్లలందరూ ఇక్కడికి వచ్చి చూస్తే చాలు అన్నట్టుంది ఇక కదా.
అగో గంగిరెద్దు.
ఇక్కడ చూడండి, శిల్పారామంకి వచ్చినాం.
తోలు బొమ్మలాట కూడా ఎంత బాగుందో చూద్దాం రండి. ఇక్కడైతే కొన్ని స్టాల్స్ ఉన్నాయి. ఇక కమ్మరి వాళ్ళు వాళ్ళ పనిముట్లు ఇట్లా ఉంటాయి, వాళ్ళు ఎట్లా కూర్చుండి చేస్తారు, వాళ్ళు ఉండేది ఎట్లా అని ఇట్లా అన్నీ ఒక్కొక్క వృత్తి వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు వాతావరణం ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏ ఏ పనిముట్లతోటి చేస్తారని అన్నీ కళ్ళకు కట్టినట్టుగానైతే ప్రతి స్టాల్ ఇట్లా పెట్టిండ్రు. ఇంకా సంక్రాంతి ఆ మూడు రోజులు కూడా ఇక్కడ ఇంకా లైవ్గా చూసే ఛాన్స్, అంటే గంగిరెద్దులు రావడం, పిట్టల దొరలు రావడం, ఇట్లా హరిదాసులు రావడం, ఇక ఇవన్నీ కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తాయి అప్పుడు వెళ్తే.
ఇత్తడి పాత్రల తయారీ,
ఇప్పుడైతే ఇంకేం లేవు. ఇంకా తినుబండారాలు కూడా ఉంటాయేమో అప్పుడు ఫెస్టివల్ సీజన్లో. మనకు సంక్రాంతి అంటే ఎట్లాంటి పిండి వంటలు చేసుకుంటాం, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూసే ఛాన్స్ ఉంటుంది.
పప్పెట్స్.
మొత్తానికి ఒక డే అంతా కూడా స్పెండ్ చేయొచ్చు. ఎట్లాగ మనం పది పదకొండింటికి వెళ్తే సాయంత్రం దాకా కూడా అన్నీ చూసుకొని మళ్ళీ రావచ్చు. చాలామంది స్కూళ్ళ నుండి పిక్నిక్ కూడా తీసుకెళ్తారు అట్లా కూడా. ఇక ఈ మొత్తానికి మనకు శిల్పారామం అంటే ఒక డే మొత్తం కూడా సరిపోతుంది, అట్లా చూడొచ్చు. ఇక తిరుక్కుంటూ తిరుక్కుంటూ మళ్ళీ ముందుకు వచ్చేసినాం, ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినాం. ఇక ఒక మూడు గంటలు అయితే నడిచినాం. ఇక అన్నీ చూసుకొని ఇక మొత్తం శిల్పారామం చూసినాం, బయటకు వచ్చినాం. ఇక్కడ చూడండి బయట కూడా భలే ఉన్నాయి, వాటర్ మ్యూజిక్ తోటి వస్తున్నట్టున్నాయి. ఇక అన్నీ ఇక్కడికి వచ్చినామంటే ఒక పండగ వాతావరణం చాలా బాగుంది. ఇది ఓన్లీ సంక్రాంతి అప్పుడు కాకుండా ప్రతిరోజు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా చూడాలనుకుంటే చూడొచ్చు. పిల్లలని తీసుకెళ్ళి ఎక్కువ స్కూల్ పిల్లలను పిక్నిక్ తీసుకొస్తారు. అట్లా తీసుకొస్తే డే అంతా కూడా వాళ్ళకు మంచిగా చూసే ఛాన్స్ ఉంటుంది. ఇక మొత్తానికి ఒక మూడు గంటలు నడిచేసరికి మనకు ఇక ఆయాసం వచ్చినట్టు అయింది నాకైతే. ఇక ఇప్పుడు పార్కింగ్ ఇటు సైడ్ ఉంది కాబట్టి మరి ఇంటికి బయలుదేరదాం. ఇక్కడ బయట కూడా కొన్ని ప్రతిమలు ఏవో కొన్ని కొన్ని వస్తువులు బయట కూడా పెట్టి అమ్ముతుండ్రు కొందరు. మొత్తానికి చాలా సంతోషంగానైతే చూసినాం, ఇంటికి బయలుదేరినాం. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు.
మనకు లోపలైతే ఇత్తడి ప్రతిమలు ఉన్నాయి. ఇక్కడ బయట అవి సిరమిక్ అట్లాంటివి ఉన్నాయి. ఇవి కూడా మనం హాల్లో పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకోవచ్చు. బుద్ధుని, కృష్ణుని. ఇక లోపల ఇత్తడి కాబట్టి అవి వేలల్లో ఉన్నాయి. ఒక్కొక్కటి పదిహేను పదహారు వేలు అట్లా. ఇవి దాదాపుగా మూడు నాలుగు వందలలో వస్తాయి. అట్లా మనకు అవి కొనుక్కోలేకపోయినామంటే ఇట్లాంటివి కొనుక్కొని సంతృప్తి పడవచ్చు. ఇక భలే అనిపించింది. ఇవి కూడా గోల్డ్ పెయింట్ తోటి సిల్వర్ పెయింట్ తోటి భలే ఉన్నాయి. ఇక సరే, ఇప్పుడైతే ఇక ఇంటికి బయలుదేరినాం. మరి ఈ రోజైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.